నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో ఉన్న టిట్కో ఇళ్లను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అధికారులతో కలిసి పరిశీలించారు. టిట్కో ఇళ్లలో నివసిస్తున్న లబ్ధిదారుల వద్దకు స్వయంగా వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నీటి వసతితో పాటు డ్రైనేజీ, కరెంటు, ఇతర సమస్యలను పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. టిట్కో ఇళ్ల వద్ద రాత్రి పగలు తేడా లేకుండా అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిందని, మద్యం సేవిస్తూ వ్యభిచారానికి పాల్పడుతున్నట్టు స్థానికులు వాపోయారు. దీని మీద వెంటనే స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. వెంటనే సబ్ ఇన్స్పెక్టర్ జిత్వా నాయకుని పిలిపించి ఇక్కడ జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్టు వేయాలని తెలిపారు. ఎంతటి వారినైనా ఉపేక్షించబోమన్నారు. మీ పార్టీ మా పార్టీ అని తేడా లేకుండా ఎవరినైనా కఠిన శిక్ష విధించాలన్నారు. అంతేకాకుండా ఇక్కడ ఇల్లు అద్దెకిచ్చిన వారి గృహాలను పట్టా క్యాన్సిల్ చేయాలని కోరారు. లబ్ధిదారులు కాకుండా అందులో వేరే ఎవరైనా కాపురం ఉంటే వారి పట్టాలను పరిశీలించి వారు లేకుంటే ఆ ఇంటి పట్టాను రద్దు చేయాలని కమిషనర్కు తెలిపారు. టిట్కో ఇళ్లలో స్వయంగా లబ్ధిదారులే నివసించాలన్నారు. అద్దెకిచ్చినా లేక ఆ గృహాన్ని అమ్మినా వారి పట్టా రద్దు చేయబడుతుందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాకు తెలియజేశారు.
కాలేజీకి బాగాలేకుండా ఆడపిల్లకాయల్ని తీసుకొని వచ్చేస్తున్నారు.
నలుగురు వచ్చారు సార్.
నువ్వెవరివే, నువ్వు నీకేం సంబంధం, నేనేమన్నా అన్నావా, నేనేమన్నా రమ్మన్నానా, అయ్యే మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
మీదేమన్నా ఇల్లా? మీ ఇల్లు ఎక్కడ?
ఎప్పుడు వస్తున్నారు?
రాత్రులు కానీ పగులు కానీ మొత్తం వచ్చేస్తున్నారు.
ఎనీ టైం సార్, ఎప్పుడైనా సార్ వాళ్ళు రావాలనుకుంటే
అమ్మ, నీకు ఏం చెప్పింది దాకా నువ్వు ఏమంటే 101 ఫోన్ చేసి
మగోళ్ళు ఉండరు, పనికి వెళ్తారు. ఉండేది మేము ఒక్కటిమే. వాళ్ళు ఏమన్నా చేస్తారేమో అని భయం
మరి ఎదురు అపాయింట్మెంట్ కదా సార్ ఎక్కువ.
ఇక్కడ నుంచి సింపుల్ మేడమ్మా.
ఒక్క బ్యాచిలర్స్ ఉన్నారు సార్, వాళ్ళని కానీ ఖాళీ చేపించేస్తే మాకు బాగుంటుంది.
ఎంతమంది బ్యాచ్ చూస్తున్నారే?
ఒక్కరే బాడీకి ఇచ్చున్నారు సార్, సెకండ్ ఫ్లోర్ లో ఎవరో బ్లాక్ మెయిల్
పైన ఉన్నారు సార్.
ఎవరు
చేస్తున్నారు, ఫోన్ నెంబర్లు ఇవ్వండి.
ఈ బాడికి ఇచ్చిన కాదు, ఎవరైతే ఇల్లు తీసుకున్నారో వాళ్ళ పేరు పెట్టుకొని క్యాన్ చేద్దాం.
మేము ఇక్కడ
డి గారు హౌసింగ్
వాచ్మెన్ కి చెప్తే మాది కాదమ్మా, ఇప్పుడు మేమేం చేయలేము.
హౌసింగ్ డి ఉండండి. పైన ఎవరున్నారో మనం ఎవరికి ఇచ్చా, వాళ్ళు లేకపోతే క్యాన్ చేయండి. వాళ్ళు లేరు బాడికి ఇచ్చారో క్యాన్ చేసిన తర్వాత చూద్దాం. ఎవరైనా ఉంటే అరే అరే కాదు, టూలెట్ బోర్డు పెట్టారు కదా, వాళ్ళు క్యాన్ చేసాయి. అంటే ఇల్లు ఉండి ఇల్లు బాడికి తీసుకున్నారు, అవసరం లే, పేదోళ్ళకి ఇద్దాం. ఎవరైనా ఒకటే, ఆ పార్టీ పార్టీ అని లేదు, ఎనీ పార్టీ. ఇచ్చేసేయండి. మనం అక్కడ పేదోళ్ళకి ఇస్తున్నాం. టూలెట్ బోర్డు పెట్టాడంటే వాడికి ఇల్లు ఉంది, ఇది బాడుకి ఇచ్చుకోవడానికి, అదేవిధంగా ఇల్లీగల్గా ఉండేదానికోసం.
సరే, ఎవరైతే కొన్నారో వాళ్ళకు నోటీస్ ఇచ్చేయండి.
సార్, ఎమ్మెల్యే గారు అంటే
ఎవరి పేరు ఇచ్చామో వాళ్ళు లేరు కాబట్టి ఇల్లు క్యాన్సిల్ చేస్తున్నాం, వేరే వాళ్ళకి ఇస్తున్నాం.
సార్, డిపార్ట్మెంట్ పరంగా
వాళ్ళు లేకపోతే ఖచ్చితంగా క్యాన్సిల్ చేయాలి.
డిపార్ట్మెంట్ మొత్తం ఇప్పుడు దీంట్లో ఇచ్చినా కదా, లిస్ట్ ఇచ్చినా కదా, దీంట్లో 2000 చిల్లర ఇచ్చినారు కదా, మొత్తం దీని మీద ఒక ఎంక్వైరీ చేసి ఎవరైతే ఆల్రెడీ ఇప్పుడు లేఅవుట్ తీసుకెళ్ళి రెండేసి ఖాళీగా ఉన్నారో లేనటువంటి అలాట్ చేస్తాం.
పైకి బాబు
పెట్టున్నావు. మీ అల్లు ఎంతకు రెంట్కి ఇస్తావు నాయన? ఏం బాబు ఇవ్వట్లేదు? బోర్డు ఎందుకు పెట్టావు టూలెట్ అని?
సార్.
వాటర్ లేదని. వాటర్ ఉంటే ఇస్తావా? ప్లస్ మన ఇప్పుడు ఒక్క నిమిషం బాబు, మన కాదు బాబు, నువ్వు ఇప్పుడు వాటర్ ఉంటే ఇస్తావా? ఇచ్చేదేం లేదా? ఎక్కడ మీ ఇల్లు బాబు? ఏ ఏరియా మీది? మీది ఏ ఏరియా? మీ పేరు ఏం పేరు బాబు అంటున్నా. హలో,
నాగరాజా, కొంచెం వెనక్కు ఆయన రమ్మనట.
మీది కాదా అసలు?
అంటే ఈ క్వార్టర్ నీది కాదమ్మా, నీది కాకపోతే నీ నంబర్ ఎందుకు పెట్టారు కదా?
జరగదు.
Contract
Contact number.
Okay okay సరే, కాంట్రాక్ట్ కోసం అది ఎవరితో కనుక్కోమ్మా, ఎంతకి ఇస్తారు? సరేనా, నీ నంబర్ ఉంది కదా, నువ్వు మాట మాట్లాడలేదు.
సార్, నేను మొన్న 1000 కావాలంటే ఫోన్ వచ్చాను సార్. 2000 బాడుగ, 1000 రూపాయలు, 5 2 నెలలు అడ్వాన్స్, 1000 రూపాయలు ఎక్స్ట్రా అడిగారు.
నంబరు సర్లే.
ఈ కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు.
మా వెనకరామా, వెనకరామా.
అదే చెప్తాను.
మనం తీస్తాను, వెనక్కి వచ్చాడు కావాలా?
ఇల్లు తీసుకోవాలా?
1152 మంది ఇచ్చాం కదా సార్. 866 మంది తాళాలు తీసుకున్నారు.
తీసుకున్నా, ఇల్లు తీసుకోవాలా?
ఈ వీళ్ళు వచ్చి ఉంటున్నారు సార్, వీళ్ళు ఉంటున్నారు. 210 మంది ఉంటున్నారు. ఇంకా 650 ఖాళీలు ఉన్నాయి.
తాళాలు తీసుకున్నారు, వీళ్ళు ఉంటున్నారు,
వీళ్ళు ఉంటున్నారు. ఈ 210 మంది ఉంటున్నారు. ఇంకా 650 మంది వచ్చి చేరాలి. తాళాలు తీసుకుని తాళాలు ఇంకొక 170 మంది తాళాలు కూడా తీసుకోలేదు వచ్చి.
తాళాలు తీసుకున్నారు.
కనీసం తీసుకోవటం ప్రాబ్లం ఎరవడం సార్.
170.
ఏమన్నావా? దురదృష్టవశాత్తు 5 సంవత్సరాలు ప్రభుత్వం లేకపోవడం ఇవ్వలేకపోయాం. కంప్లీట్ చేసి కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది గవర్నమెంట్కి. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ టౌన్ కన్నా కూడా మంచి చాలా బాగా ఇల్లు కట్టాం, వాతావరణం బాగుంటుందని చెప్పనేసి అనుకున్నాం. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఏం చెప్పండి, విషయాలు చెప్పండి, అసలు ఇక్కడ జరిగే పరిస్థితి చెప్పండి, దాన్ని ఏం చేయాలో రెక్టిఫై చేస్తాం.
సార్ ఇల్లు ఏం బాగుంది చెట్లు అంటే పోయిన సంవత్సరం అంతా విడిగా ఉన్నాయి కదా సార్, చెట్లు బాగా పెరిగిపోయి ఉన్నాయి.
అది తెలిసేమ్మా.
అది పాములు వస్తున్నాయి సార్ ఇళ్ళల్లోకి.
సరే బాగుంది, రైట్.
కరెంటు కొద్దిగా ప్రాబ్లము, కరెంట్
ఇంకా ఇంకా
ప్రాబ్లం సార్ కొద్దిగా కొద్ది కొద్దిగా అక్కడక్కడ పైపులు లీకేజ్ అవుతున్నాయి.
నేనే అది కాదు, తీసుకున్న వాళ్ళు వచ్చి ఉండారా, బాడు కూర్చుండారా, ఏంటి అందరూ ఉన్నారా?
సొంతదారులు కొంతమంది ఉన్నారు, కొంతమంది బాడుగు చేరుతున్నారు అది సార్.
ఇంకా
అసలు వాళ్ళు ఎవరు చేరలే, ముక్కాలు బాగా చేరలేదు సార్.
దుఃఖాలు బాగా చేయాల
అవును.
సార్, అర్హుల కంటే అనర్హులే ఎక్కువ ఉన్నారు సార్.
చెప్పండి.
అర్హుల కంటే అనర్హులే ఎక్కువ ఉన్నారు సార్. బేగాలు తీసుకొని తాళాలు వేసుకొని పోయినారు.
ఉండాను వాళ్ళు చెప్పాలా?
32 అపార్ట్మెంట్లో ఒక 15 ఇల్లు చేరాం సార్. 32 అపార్ట్మెంట్లో 15 మంది ఇల్లు. పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయొచ్చా సార్?
ఫ్యామిలీ ఆడారా? ఎప్పుడు జరిగారమ్మా మీరు ఫ్యామిలీ అనాలా మీరు?
ఆధార్ చూపించు
ఉదయాన్నే కొంటారు వాళ్ళు, ఉదయాన్నే
నైట్ ఉంటారా? నైట్ ఎంత ఉంటారు?
సార్. మేము ఇన్ఫార్మ్ చేయొచ్చా సార్? పోలీస్ సిబ్బందికి చేయొచ్చా?
వచ్చేవాళ్ళు అమ్మాయిలు కూడా తాగుతున్నారా? అబ్బో.
నైట్ టైం వచ్చి డోర్లు తడతారు సార్. ఇప్పుడు మేము ఉన్నాం కదా, ఫ్యామిలీస్ తడతారు. మేము ఏమన్నా అంటే మా ఓన్ హౌస్ అని మాట్లాడుతున్నారు సార్. మేము పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేద్దామంటే మళ్ళీ మమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడతారని కొంచెం భయపడుతున్నాం.
ఏం ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కమిషనర్ గారు, అదేవిధంగా ఈఈ గారు, టిట్కో ఈఈ గారు, సబ్ ఇన్స్పెక్టర్ పోలీసు, ఇంకా మా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా మంచి ఇంట్లో ఉండాలి అనే కాన్సెప్ట్తో ఈ టిట్కో ఇళ్ళు ప్లాన్ చేసి క్వాలిటీగా బ్రహ్మాండం కట్టారు. Single bedroom, double bedroom, normal 500 రూపాయలకి, సింగిల్ బెడ్రూము 25,000కి, డబల్ బెడ్రూము ఒక 50,000 కట్టుకుంటే కొరవ కిస్తీ కట్టుకునే విధంగా ఏర్పాటు చేశారు. అయితే 2496 మొత్తం ఇళ్ళు
1824 టోటల్.
టోటల్ మొత్తం ఇచ్చింది, శాంక్షన్ ఇచ్చింది,
ఫస్ట్ శాంక్షన్ ఇచ్చారు, కానీ బట్ ఇప్పుడు కట్టినవి మాత్రం 1824.
శాంక్షన్ ఇచ్చింది 2496 ఇళ్ళు. అయితే ఇక్కడ కట్టినటువంటి ఇళ్ళు 1824 ఇళ్ళు. అందులో దీనిలో 1536 ఇళ్ళు 500 రూపాయలకే ఇవ్వడం జరిగింది.
1150.
అదేవిధంగా 96 ఇళ్ళు సింగిల్ బెడ్రూమ్లు 25,000 రూపాయలకి కట్టిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 192 ఇళ్ళు డబల్ బెడ్రూమ్లు 50,000 ఎవరైతే కట్టారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండింటికి కలిపి 288 మందిలో 126 మందికి మాత్రమే లోన్లు అయినాయి. ఇంకా రిమైనింగ్ అవ్వాల్సిన ఇళ్ళు ఉన్నాయి. అయితే 1152 ఇళ్ళు పూర్తి చేశాం. వీటిల్లో 866 ఇళ్ళు తాళాలు ఇచ్చారు, ఆక్యుపేషన్ అయింది. తాళాలు తీసుకున్నారు కానీ అందులో ఆక్యుపేషన్ అయినటువంటి వాళ్ళు, వచ్చిన చేరినటువంటి వాళ్ళు 210 మంది. తాళాలు అయితే 865 మంది తీసుకున్నారు, చేరిన వాళ్ళు 210 మంది. కాబట్టి ఇక్కడ సమస్యలు కూడా చెప్తున్నారు. ఆ సమస్యలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఉత్పన్నం కాకుండా ఇటు హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ ఒక పహరీలాగా ఏర్పాటు చేసి రోజుకు 2 తూర్లు వచ్చి పర్యవేక్షించి ఇక్కడైనా ఏరియాలో లేనటువంటి వాళ్ళు రావడం కానీ, ఇక మీద కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కూడా ఎవరైనా ఇన్ఫార్మ్ చేస్తే తీసుకెళ్ళి లోపలేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రాంతంగా ఏర్పడాలి, క్వాలిటీగా ఇల్లు ఉండాలి, అందంగా పేదవాళ్ళు కూడా మంచి ఇళ్లలో ఉండాలనే కాన్సెప్ట్తో ఇచ్చారే కానీ ఇక్కడ అసంఘటిత కార్యక్రమాలు జరిగేదానికి తావు లేకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇళ్ళు ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు నాయుడు. వాళ్ళు కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలనే కాన్సెప్ట్ ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. దీన్ని మంచి మంచి ఉన్నత వాళ్ళు ఉన్నటువంటి ఏరియాగా ఆట స్థలాలు కానీ, ఇక్కడ రావాల్సినటువంటి కాంప్లెక్స్ కానీ, వీళ్ళు ఇక్కడ సరుకులకి పోవాలంటే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి కూడా కాంప్లెక్స్ కట్టి వాళ్ళ కుట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. త్వరలోనే అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే 2-3 నెలలు వీళ్ళకి తప్పదు. ఆ తర్వాత ఇక్కడే కట్టి వాళ్ళకి బాడుకి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా ఇక్కడ వస్తాయి, స్కూల్స్ వస్తాయి వీళ్ళకి, హాస్పిటల్స్ వస్తాయి, అన్ని రకాలుగా షాప్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. కమ్యూనిటీ హాల్ వస్తుంది. వీళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే కూడా ఆ కమ్యూనిటీ హాల్లో చేసుకునే విధంగా బయట పోకుండా అన్నీ ఏర్పరుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, హౌసింగ్ లబ్ధిదారులు చేరకుండా రెంట్కి ఇచ్చున్నారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
వాళ్ళ ఇన్ని కూడా ప్రక్షాళన చేస్తారు. అదే చెప్పా, ఎవరైతే రెంట్కున్నారో, ఎవరైతే అసంఘటిత కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటి మీద యాక్షన్ తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. బాడుకు ఎవరైతే ఇచ్చుంటారో అవి ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారానే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మళ్ళా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బాడుక్కిచ్చుకునే దానికి కాదు ఇచ్చింది, పేదవాళ్ళు నివాసం ఉండేదానికి ఇచ్చామే కానీ ఇక్కడ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి బాడుక్కిచ్చుకోమని చెప్పి ఎవరు చెప్పలేదు. కాబట్టి వాటన్నిటి కూడా ప్రక్షాళన చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
సార్, గతంలో టిట్కో ఇళ్ళ కోసం కొంతమంది డిపాజిట్లు కట్టున్నారు సార్, అవి ఏమైనా తిరిగి వచ్చేటివి ఉన్నాయా లేకపోతే ఏమైనా ఉందా వాటి పరిస్థితి ఏమన్నా?
వాళ్ళకి ఎవరైతే కట్టారో వాళ్ళు నిజమైనటువంటి అర్హులైతే వాళ్ళకి టిడ్కో ఇల్లు ఇస్తాం. ఇల్లు ఉండి కావాలంటే అవి కుదరదు. ఇవి పేదవాళ్ళకి ఇచ్చేదానికి ఈ టిడ్కో ఇల్లు, బాడులకు ఇచ్చుకునేదానికి కాదు. కాబట్టి ఎవరైతే కట్టున్నారో వాళ్ళని వెరిఫై చేసి అర్హులైతే ఖచ్చితంగా ఇస్తారు. ఇవి
కొన్ని బిల్డింగ్లన్నీ కట్టకుండా ఆపేస్తున్నారు కదా, అవి మళ్ళీ మొదలవచ్చా?
ఇప్పుడే కదా మొదలైతే డబ్బులు కూడా ఇచ్చున్నాం. 11 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. వాటిని తొందరలోనే కంప్లీట్ చేస్తారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు నిద్రపోయింది. ఇన్ని కట్టుంటే 10-20% కంప్లీట్ చేసి ఇవ్వలేని పరిస్థితి. రంగు వేసుకున్నారు, సిగ్గు కూడా లేకుండా రంగులు వేశారు. వాటి ముఖాన చేసి వేసుకున్నా పర్వాలే, ఒక్క రూపాయి పని చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళ ముఖాలకు వేసుకోవాలి రంగులు, డబ్బులు రిలీజ్ చేయకుండా ఆ రిమైనింగ్ పనులు పూర్తి చేసి ఇచ్చుంటే కూడా రంగు వేసుకున్నా మేము అడిగాం. రంగు ఏమీ చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళకి సిగ్గు కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన విధంగా ఉండింది. కాబట్టి ఖచ్చితంగా అర్హులకు ఇస్తాం, మంచి క్వాలిటీగా ఇస్తాం. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం ఇచ్చినట్టు ఇల్లు మేము మా ప్రభుత్వం ఇవ్వదు. పేదవాడు కూడా మంచి ఇంట్లో ఉండాలనే కాన్సెప్ట్తోనే చంద్రబాబు ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
నమస్తే. ఇక్కడ సొంతదారులు కాకుండా అపార్ట్మెంట్లో బయట వాళ్ళు వచ్చేసి బాడుకని చేరేది, అసభ్యమైన కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు సార్. ఇక్కడ ఆ నైట్ టైము ఒకరని చెప్పి చేరేది, ఒక నైట్ ఆ నైట్ అయిందంటే ఒక 5-6 మంది వచ్చేది, తాగేది, ఆ బాటిల్స్ అక్కడే పగలగొట్టేది. అక్కడ కాపురాలు ఉన్న స్త్రీల్ని కామెంట్స్ చేస్తా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు సార్. దాన్ని మాకు గట్టిగా చర్య తీసుకొని మాకు అలాంటి వాళ్ళది ఇబ్బంది లేకుండా కలగకుండా ఉండేటట్టుగా చర్య తీసుకున్నాం.
కాదు, మరి ఇప్పుడు అబ్బాయిలు ఒక్కరే వస్తున్నారా?
అమ్మాయిని కూడా తీసుకొస్తున్నారు. మేము పెళ్లి చేసుకున్నాము, మేము భార్యాభర్తలము, మేము ఏదైనా ఎవరు మీరు, ఈ సొంత ఇల్లు కాదు కదా, మీరు బయట వాళ్ళు కదా అంటే, మేము పెళ్లి చేసుకున్నాము, మేము మా అమ్మదో మా అక్కదో ఈ ఇల్లు అని చెప్పేసి వస్తారు.
అమ్మాయిలు కూడా ఎక్కువగా ఏ బ్లాక్ వస్తున్నారు?
అన్ని బ్లాక్లో అదే జరుగుతుంది సార్.
అన్నిట్లో మొత్తం
ప్రతి బ్లాక్లో అదే జరుగుతుంది.
బయట నుంచి వస్తున్నారు అమ్మాయిలు అబ్బాయిలు.
బయట నుంచి అమ్మాయిలు అబ్బాయిలు వస్తున్నారు. కార్యక్రమం వస్తున్నారు.
పోలీసు వాళ్ళు ఎవరు చర్యలు తీసుకోలేదా?
మేము కూడా కంప్లైంట్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు ఉదయం లేచి వచ్చి మాతో గొడవలు ఆడుతున్నారు. వాళ్ళ తరపున బంధువులు కూడా వచ్చి, అందువల్ల ఎవరు నోరెత్తలేకున్నారు. ఈ రోజు మటుకు ఎస్ఐ గారి నెంబర్ తీసుకున్నాము. మాకు అలాంటి చర్యలు ఏదైనా జరిగినప్పుడు మేము ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని బట్టి మటుకు ఖచ్చితం.